ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి. హిందూ పంచాంగం ప్రకారం ఫాల్గుణ మాసం శుక్లపక్షం ఏకాదశి తిథి రోజున మార్చి 10వ తేదీన ఆమలకి ఏకాదశి వచ్చింది. ఈ రోజు విష్ణువును అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల ప్రత్యేక ఫలితాలు లభిస్తాయి. ఈ రోజు ఉసిరి చెట్టు పూజలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీనివల్ల జీవితంలో సుఖసమృద్ధులు వస్తాయని నమ్మకం. అమలకి ఏకాదశి విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ ఏకాదశి నాడు శ్రీకృష్ణుడు కూడా ఉసిరి చెట్టును పూజించాడట. అమలకి ఏకాదశి రోజున ఉసిరి చెట్టును పూజించడం వల్ల కష్టాలు తీరి మీ కోరికలు నెరవేరుతాయట. ఉసిరి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు మొదట్లో నీరు పోసి పసుపు కుంకుమలు సమర్పించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి హారతి ఇవ్వాలి. ఇలా చేయడం వలన విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఈ అమలకి ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద ఆవ నూనె దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో సుఖ సమృద్ధులు ఉంటాయి. ఈ రోజున ఉసిరి చెట్టుకు 7 సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల దాంపత్య జీవితంలో సుఖశాంతులు ఉంటాయి. సంబంధాలలో ప్రేమ పెరుగుతుంది. అమలకి ఏకాదశి రోజున ఉసిరికాయను దానం చేస్తే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నవారు ఈ ఏకాదశి రోజున ఒక తమలపాకును తీసుకొని ఆ తమలపాకు పైన ఓం విష్ణువే నమః అని గంధంతో రాసి మీ పూజ గదిలో పెట్టండి. మరుసటి రోజు ఈ ఆకును తీసి మీ బీరువాలో పెట్టుకోండి. నెల రోజుల్లోనే మీ పేదరికం తొలగిపోతుంది. ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించండి. అలాగే ఈ ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో 2 తులసి ఆకులను వేసుకుని ఆ నీటితో తల స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది. విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ వెంకటేశ్వర స్వామిని భక్తిశ్రద్ధలతో పూజించండి. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించాలి. ఈ దీపాలు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. కాబట్టి ఏ వరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో సమస్యలు లేకుండా ఉంటాయి. ఏకాదశి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. పాలను లక్ష్మీ రూపంగా భావిస్తారు. అలాగే ఈ ఏకాదశి రోజున తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది.
తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఏకాదశి రోజున తులసిని పూజిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఏకాదశి రోజున చేసే దానాలకు ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఈ రోజున చేసే చిన్నదానమైన సరే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.